ప్రీవియస్ వీడియోస్ చూస్తే నేను చేసినవన్నీ ట్రెండింగ్ శారీసే. ప్రోడక్ట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello happy people, welcome back to my YouTube channel. ఇప్పుడు మన ఛానల్లో సంక్రాంతి సిరీస్ అయితే చేస్తున్నానండి. అయితే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు సంక్రాంతి కలెక్షన్ part 3 చూద్దాము. సో మనకి స్టార్టింగ్ పాయింట్ నుంచి అయితే శారీ ఇక్కడ వచ్చేస్తుందండి. సో మనకైతే మొత్తం చూసారా, ప్రింటెడ్ ఫ్లోరల్లో అయితే ఇచ్చేసారు, మొత్తం ఫ్లవర్స్తో అయితే. ఇది మంచి కలర్ ప్యాటర్న్, సో మంచి లైట్ వెయిట్. ఇది ఎవరైనా కానీ టీనేజ్ వాళ్ళు కట్టుకున్నా కానీ మంచి డిజైనర్ పీస్ ఉన్నట్టే ఉందండి. సో ఇలాంటివి కొంచెం సెలబ్రిటీస్ వాళ్ళైతే కొంచెం ఫంక్షన్స్కి అట్లా ఇలాంటివి మెటీరియల్ అయితే యూస్ చేస్తారు. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇది శారీకి మనకి కొద్దిగా హైలైట్ ఏంటంటే అండి, మనకి ఇక్కడ ఎండింగ్లో మనకి ఇక్కడ పళ్ళు మనకి మొత్తం బార్డర్ అంతా సో ఈ విధంగా బ్లాక్లో అయితే ఇచ్చేసారు, మంచి మిర్రర్స్ పెట్టేసి ఇదంతా కట్ వర్క్ టైప్లో అయితే ఇచ్చారు. సో శారీ మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనకి ఈ ఇదైతే వచ్చేస్తుందండి, లేస్ అంతా మొత్తం మిర్రర్స్ అయితే వచ్చేసింది. సో బ్యాక్ ఫినిషింగ్ మనకి ఈ విధంగా ప్లెయిన్ అయితే ఇచ్చారు. సో శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ ఉంది. సో మంచి ఫెస్టివల్కి మీరు కట్టుకోవాలనుకుంటే దీనికి బ్లాక్ కలర్ మనము డిజైనర్ది ఏదన్నా బ్లౌజ్ వేసుకుంటే చాలా హైలైట్గా ఉంటుంది. సో మనకి మొత్తం అంతా ఇది ఇలానే వచ్చేస్తుందండి. సో పళ్ళు దగ్గర నుంచి మనకి ఈ విధంగా డౌన్, తర్వాత ఇక్కడ పైన మనకి కింద పైన మనకి ఈ విధంగా లేస్ అయితే ఇచ్చేసారు. దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. సేమ్ బ్లౌజ్ కాకుండా మనకి డిఫరెంట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. ఇది మనకి కాంట్రాస్ట్ అనేసి మనకి శారీస్కి ఇలాగా బాగుంటుందండి ఇలాంటి ప్యాటర్న్లో వచ్చేసి. సో మనకి ఇక్కడ సిల్వర్ అయితే ఇట్లా చిన్న చిన్న తలుకులతో డిజైన్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. సో బ్లౌజ్ అంతా మనకి ఇలానే వస్తుంది వర్క్ అంతా. సో ఇది వచ్చేసి మనకి 18 సెంటీమీటర్స్ దాకా ఇచ్చారండి. ఇది కూడా మంచి స్మూత్ మెటీరియల్ అయితే ఇచ్చారు. సో ఇదే ఫ్యాబ్రిక్ మీరు స్టిచ్ చేయించుకొని బ్లౌజ్ ఒకసారి వేసుకొని చూస్తే మీకు మంచి డిజైనర్ లుక్ అయితే వస్తుంది. సో ఇంకా మీకు ఛానల్లో మంచి ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకొస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.